ఇటీవల ఎల్లో మీడియా పథకం ప్రకారం లిక్కర్ స్కామ్ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధాలున్నాయంటూ గట్టిగా ఆరోపణలు చేశాయి. ఇందులో ముఖ్యంగా వెంకటేశ్ నాయుడు అనే వ్యక్తి పేరు తెరపైకొచ్చింది. కానీ తాజాగా వెలుగులోకి వస్తున్న సమాచారం ప్రకారం అసలు వెంకటేశ్ నాయుడు ఎవరి అనుబంధంలో ఉన్నాడన్నది స్పష్టమవుతోంది. వాస్తవంగా వెంకటేశ్ నాయుడు టీడీపీకి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి అని ఆధారాలు చెబుతున్నాయి. మరింత ఆసక్తికర విషయం ఏంటంటే వెంకటేశ్ నాయుడు సినీ నటి తమన్నా కలిసి ఓ ప్రైవేట్ ఫ్లైట్లో ప్రయాణించారు. ఆ ఫ్లైట్ మధుప్రియ క్రియేషన్స్ పేరిట బుక్ చేయబడింది. కానీ ఆ ఫ్లైట్ ఎవరిది తెలుసా? టీడీపీ ఎంపీ చంద్రబాబు నాయుడు సన్నిహితుడు అయిన సీఎం రమేష్ కి చెందినది. ఈ సమాచారంతో టీడీపీ స్కెచ్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. చంద్రబాబు కుచించుకుని తయారు చేసిన క్రైమ్ కథలో అసలైన పాత్రధారులు ఎవరో ఈ లీకులతో బయటపడిపోతున్నారు. ఇంతకాలం మద్యం కేసులో డబ్బుతో వెంకటేశ్ నాయుడు జల్సాలు చేశాడని, ఆయన వెనక వైసీపీ ఉందంటూ ప్రచారం చేశారు. కానీ నేరుగా టీడీపీ నేతలతో ఆయన సంబంధాలు బయటపడిన తర్వాత ఎల్లో మీడియా కథనాలను దాచేసే ప్రయత్నం చేసింది. ఇదే కాదు, ఇదంతా చూస్తుంటే మద్యం కేసును రాజకీయ ప్రయోజనాల కోసం వక్రీకరించే టీడీపీ ప్లాన్ ఫెయిల్ అయినట్టే కనిపిస్తోంది. మళ్లీ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నాల్లో పడటం రాజకీయ దౌర్భాగ్యమే. ప్రజలిప్పుడు మీడియా కథనాలను విశ్లేషించే సామర్థ్యం ఉన్నవాళ్లు, నిజమేంటో వారికే తెలుసు. ఈ ఘటనలన్నీ చూస్తుంటే మద్యం కేసు వెనక అసలు దొంగలు ఎవరో బయటపడిపోతుంది.